సేటు గారు, ఇప్పుడు రైసు మిల్లల ధాన్యం ఎందుకు తీసుకోవడం లేదు?
రైస్ మిల్లల్లో స్టోరేజీ ఎక్కువ ఉంది, జాగలు లేవు, గోదాములు నిండిపోయినాయి. దానివల్ల తీసుకోలేకుండా పోతున్నాం. ఇరవై రెండు ఇరవై మూడు రబీ ధాన్యమే ఒక లక్ష ఎనభై వేల టన్నులు మిల్లుల దగ్గర ఉంది యాదాద్రి జిల్లాలో. ఖరీఫ్ ఇరవై రెండు ఇరవై మూడుది లక్ష నలభై టన్నులు ఉంది. ఇప్పుడు రబీది రెండు లక్షల ఇరవై వేల టన్నులు ఆల్రెడీ దించుకున్నాము, ఇంకా కూడా దిగుతూనే ఉంది కొద్దిగా గొప్ప. ఇప్పటికీ ఐదు లక్షల నలభై వేల టన్నులు మా దగ్గర స్టోరేజ్ కింద మిల్లుల కాడ గోదాముల కాడ ఉన్నది. సరుకు దించుకునేటానికి లేదు. ఇప్పటికీ మా మిల్లుల కెపాసిటీ మూడు లక్షల టన్నులు యాదాద్రి జిల్లాది. అదనంగా రెండు లక్షల నలభై వేల టన్నులు కూడా దించుకున్నాం రైతులకు ప్రభుత్వానికి సహకరించుకుంటూ.
గతంలో చాలా వరకు తీసుకున్నారు కదా,
గతంలో చాలా వరకు తీసుకుంటే ఏ సీజన్కు ఆ సీజన్ మేము కంప్లీట్ అయ్యేది, స్టోరేజీ బియ్యాలు వెళ్ళిపోయేది, అందువల్ల తీసుకోగలిగినాం. పోయిన రబీ ఇరవై రెండు ఇరవై మూడు సిక్స్టీ పర్సెంట్ బియ్యం పెట్టంగానే టెండర్ వేయటం జరిగింది. ఇప్పుడు టెండర్ వేసి మూడు నెలలు ఇరవై మూడు తారీఖు ఆ టెండర్ వేసిన వాళ్ళు ఐదు పర్సెంట్ కూడా ఎత్తుకోలేదు. ఆ టెండర్ ధాన్యం మొత్తం మా స్టోరేజీలోనే ఉన్నది.
ఇప్పుడు స్టోరేజ్కి ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి మరి?
ఇప్పుడు ఆ టెండర్ వేసిన వాళ్ళు ధాన్యం ఎత్తుకపోయినట్టుంటే మా దగ్గర స్టోరేజీ ఫ్రీ అవుతుంది, ధాన్యం దించుకుంటందుకు కొంచెం సదురుబాటు అవుతుంది.
గోదాంలో స్టోరేజ్ విషయంలో ప్రభుత్వం ఏమైంది, హామీ ఇచ్చింది?
ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్నది కానీ అక్కడ బియ్యం గోదాములల్లో జాగాలు లేక ఒక వారం రోజులు నడపటం, వారం రోజులు ఆగటం, తయారైన బియ్యం గోడాములలోకి వెళ్ళిపోతలేవు, ఎఫ్సిఐలో జాగాలు దొరుకుతలేవు. బియ్యం కూడా చాలా రోజులు అవటం, కుప్పలు కళ్ళాలల్లో నెల రోజుల సంది పోసుకు పెట్టడం వల్ల ధాన్యం కూడా చెడిపోయి, ధాన్యం చూస్తేందుకు మంచిగా ఉంటుంది, తడిస్తే మొలకెళ్తుంది, కానీ లోపల మాత్రం ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కలర్ వెళ్తుంది. ఆ బియ్యం మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎఫ్సిఐ వాళ్ళు దాన్ని అవిట్లను తిరస్కరిస్తున్నారు.
సేటు గారు, ఇప్పుడు గతంలో గతంలో ధాన్యం దిగుమతి విధానం ఎలా ఉండేది?
గ గతంలో ఎప్పటి సీజన్ అప్పుడు వెళ్ళిపోయేది. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు సంవత్సరాల సందే ధాన్యం ఎక్కువ అవటం వల్ల మిల్లర్ల దగ్గర స్టోరేజ్ ఎక్కువైపోతుంది, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతలేదు. త్రీ ఇయర్స్ బిఫోరు ఎప్పటిదా ఏ సీజన్కి ఆ సీజన్ వెళ్ళిపోయేది.
ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది సేటు గారు?
ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఉన్న ధాన్యం ఖరాబ్ అయిపోతుంది, బియ్యం తిరస్కరిస్తున్నారు, బియ్యాలు పోతలేవు, జాగలు బియ్యాలకు జాగలు లేవు, పంట ఎక్కువ వచ్చింది, పాతది స్టోరేజ్ ఎక్కువ ఉంది ధాన్యం.
రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉంది?
ఇంచుమించు అన్ని జిల్లాలలో పరిస్థితులు ఇలాగనే కొనసాగుతున్నాయి. టెండర్ వేసిన వాళ్ళు ఎత్తుకపోతే జర ఫ్రీ అవుతాం గోడాంలు.
ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా మీరు రైస్ మిల్లుల కోశాధికారిగా మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
రైతులకు వీలైనంత వరకు సహకరిస్తున్నాం. రోజు బట్టికి పట్టిన కాడికి కానీ ఇంకా ఖాళీ ప్లేస్ ఎక్కడ దొరికితే కానీ అక్కడ తీసుకునటానికి సహకరిస్తున్నాం. కొద్దిగా నిదానంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.